ఈరోజు మరి మన కబుర్లు ఏంటంటే, చాలా డేస్ గ్యాప్ తీసుకొని చేస్తున్న ఒక చిన్న వ్లాగ్. మేము ఆఫీస్ బేసిస్ ఒక 6 months to 1 year అనేది అవుట్ ఆఫ్ వెళ్ళబోతున్నాం. అది ఎక్కడికి అని అంటే జర్మనీ. నేను క్లియర్గా packing వ్లాగ్ అనేది ఏం చేయట్లేదు, బట్ ఇక్కడేం ప్యాక్ చేస్తున్నాను అంటే కొంచెం pickles, dosa premix, idli premix ఇలాంటి థింగ్స్ అన్నీ నీట్గా ఈవెన్గా ప్యాక్ చేస్తున్నాను. But the end of the day 23 kgs అనేది వెయిట్ లిమిట్ కాబట్టి మేము చాలానే అందులోంచి తీసేయడం కూడా జరిగింది. ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్, అలాగే అక్కడ రీచ్ అయిన తర్వాత చిన్న చిన్న మార్పులు, ఇలాంటివన్నీ ఈ చిన్న వ్లాగ్లో మీరు తెలుసుకుంటారు. ఒక లాంగ్ టర్మ్ అవుట్ ఆఫ్ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎలాంటి థింగ్స్ ఖచ్చితంగా ప్యాక్ చేసుకోవాలి అని అంటే, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం పికల్స్, అలానే పొడులు. మా మమ్మీ హెల్ప్ చేస్తుంటే packing కి సమ్ ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి నేను మేజర్గా పట్టుకెళ్తున్నా. ఇక్కడ వచ్చేసి బాటిల్స్ మేబీ అక్కడ దొరుకుతాయో దొరకవో అనే ఒక చిన్న ఇంటెన్షన్తో. నెక్స్ట్ ఇటు వచ్చేసి కొన్ని బేసిక్ థింగ్స్, కుక్కర్, అలానే అవన్నీ క్లాత్లో పెట్టి ఫోల్డ్ చేసి పెడుతున్నా. నెక్స్ట్ స్క్రబ్బర్స్, అలానే ఎయిర్ టైట్ క్లిప్స్, ఇలాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అక్కడ మేబీ మ్యాక్సిమం దొరకవు అని అనిపించినవి, గ్రేటర్, ఇలా అన్నీ కావాల్సినవి నేను ఒక సెపరేట్గా ఒక వీడియో చేసి ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. మేజర్గా బెల్లం, కొంచెం చింతపండు ఇలాంటివి సీల్ కింద చేసి ప్యాక్ చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి దోశ ప్రీమిక్స్ I think కొన్ని అటు ఇటు బ్యాలెన్స్ చేయడం కోసం మళ్ళీ అటు పెట్టిన ఇటు కూడా మేనేజ్ చేయడం జరిగింది. వేరే కంట్రీ వెళ్తున్నాం అన్నప్పుడు ఎక్సైట్మెంట్ కంటే ముందు ఏం దొరుకుతాయి, ఏం దొరకవు, అలానే అక్కడ మనం ఎఫోర్డ్ చేయగలిగే రేంజ్లో ఉంటాయా లేదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏం ప్యాక్ చేస్తున్నానంటే స్టీల్ ప్లేట్లు, స్టీల్ కంచాలు ఇక్కడైతే ఖచ్చితంగా ఉండవు కాబట్టి ఖచ్చితంగా ప్యాక్ చేసుకోవాల్సిన థింగ్. ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ ఒక 23 kgs వరకు వచ్చాయో లేదో అని ఈ చెక్కింగ్ కూడా సరిపోయింది. నెక్స్ట్ ఇలా packing అయిన తర్వాత మేము యాజ్ యూజువల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం. మేముండేది బెంగళూరు కాబట్టి బెంగళూరు టు ఢిల్లీ ఒక డొమెస్టిక్ ఫ్లైట్ తీసుకుని ఆ తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్ వచ్చేసి ఢిల్లీ టు ఫ్రాంక్ఫర్ట్. మేము ఉండేది వచ్చేసి న్యూరంబర్గ్ కాబట్టి మేము మళ్ళీ ఇంకో కనెక్టింగ్ ఫ్లైట్ కూడా మారాలి. సో ఈ జర్నీ అంతా 9 to 10 hours అనేది ఖచ్చితంగా పట్టింది. నాకు ఫస్ట్ టైం కాబట్టి ఫ్లైట్ experience చాలా కొత్తగా అనిపించింది. మంచి హైట్స్లో ఇలాంటి మబ్బులు ఇవన్నీ చూస్తుంటే అదొక రకమైన ఫీలింగ్. నెక్స్ట్ ఇక్కడ ఇందులో మూవీస్ ఏమున్నాయి అబ్బా ఫ్లైట్లో అని చూస్తే మన తెలుగు మూవీ శతమానం భవతి కనిపించింది. కట్ చేస్తే మేము ఇంకా జర్మనీలో ల్యాండ్ అయిపోయాం. ల్యాండ్ అయిన 2-3 డేస్కి మేము బయట అసలు ఏమున్నాయి సూపర్ మార్కెట్స్ అని ఎక్స్ప్లోర్ చేయడానికి బయటకు వచ్చినప్పుడు తీసిన క్లిప్పింగ్.
చూడడానికి ఇంత ఎండగా కొంచెం ఎక్కువ లైటింగ్తో అనిపిస్తుంది, కానీ నిజానికి చాలా చలిగా ఉంది. టెంపరేచర్ వచ్చేసి ఒక 15 డిగ్రీస్, 16 డిగ్రీస్ ఆ రేంజ్లో ఉంది. మరి మీరు ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్స్లో జర్మనీలో సూపర్ మార్కెట్స్ అవి ఎలా ఉన్నాయి, నేను experience చేసిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫీలింగ్స్ అవన్నీ కంటిన్యూగా చూడండి. Thanks.